హాయ్ అండి, welcome to my channel. This is Srilakshmi. ఇగో చూసారండి, ఇవి ముంజులు మా ఏరియాలోన బాగా దొరుకుతాయండి. చాలా చెట్లకి, తాటి చెట్లకి యాక్చువల్లీ ఎక్కే వాళ్ళు ఉంటే కోసుకోవచ్చు కూడానా మా ఏరియాలోన. సో ఈరోజు మా ఆయన తీసుకొచ్చారు తాటి ముంజులు. ఇగోండి మొత్తం డజన్ అండి. డజన్ అయినా 60 రూపీస్ అంటండి. ఇదివరకు మా పొలంలో అయితేనా గెల్ల గెల్ల ఉండేవి, తెచ్చేసేవారు మా పాలేరాళ్ళు. ఇప్పుడు చూసారండి, ఓన్లీ డజన్కి 60 రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. ఇలా ఉంది లోకం. ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఎంత ఉంటుందో. ఇదివరకు అయితే 40 రూపీస్ ఉండేది, ఇప్పుడేమో 60 రూపీస్ చెప్పారు. మీ ఏరియాలో ఎంతో చెప్పండి, కామెంట్ చేయండి.
సో మొత్తం పీల్ తీసాక ఇలాగా నేను ఇందులో షుగర్ వేసుకుని నాకు తినడం ఇష్టం అండి. అండ్ ముంజులు ఉంటాయి కదా, ముంజులకి కర్రలు పెట్టేసి టైర్ల కింద ఒక పెద్ద కర్రతోటి మేము దాన్ని బండి కింద ఆడుకునే వాళ్ళం అనమాట చిన్నప్పుడు. మీకు కూడా ఏమైనా జ్ఞాపకాలు ఉన్నాయండి? నాకైతేనా అన్ని జ్ఞాపకాలే. ఓకే అండి.
గణేష్ నేను ఏం చేశానంటే అండి, chicken తెచ్చాను.
తర్వాత chicken.
సో చికెన్ని నైట్ టైం, ఇప్పుడు ఈ నైట్ అయిందన్నమాట. సో నేను ఇలాగా marinate చేసుకుంటాను. నైట్ అంతా marinate చేసి పెడితే చికెన్కి బాగా పట్టి మార్నింగ్కి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో నేను ఎందుకనేసి దీన్ని marinate చేస్తున్నాను. మీకు కూడా ఒకసారి చూపిందామని చెప్పేసి, కొంతమందికి తెలియదు కదా, సో నేను అందుకని చూపిద్దామని చూపిస్తున్నాను. కొంచెం అంత ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి నేనే చేశానండి, గరం మసాలా, ఇది కూడా వేస్తున్నాను. ఇంకా ఈ మ్యారినేట్లోన అసలైన నాకు నా కర్రీకి టేస్ట్ని ఇచ్చేది ఏంటంటే ఈ లెమన్ అండి. మా ఓడు అసలు ఊరుకోవట్లేదు, వాడే కలిపేస్తానని చెప్తున్నాడు. అగోండి, అదిగో చూసారా, ఆడికి ఇచ్చేయాలంటే ఆడు కలిపేస్తాడంట. చూడండి, ఆడు బాగా చూడండి, అదిగో అదిగో అదిగో, ఆడికి ఇచ్చేస్తాడు కలిపేస్తాడంట. అదిగో అదిగో అదిగో, ఆడికి ఇచ్చేస్తే ఆడు కలిపేస్తాడంటండి. అదిగో చూడండి, అదిగో దాకా తీసి కలిపేస్తాడంట. చూడండి, నా కర్రీలో, నా chicken కర్రీలో నా మెయిన్ ఇంగ్రీడియంట్ నా టేస్ట్ని తీసుకొచ్చేది ఇదేనండి, నిమ్మకాయ. ఫుల్ ఒక చెక్క అంతా వేసేస్తున్నాను. సో దీన్ని బాగాన marinate చేసి ఈరోజు నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి నేను, మూతేసి. డీప్లో కదండి, మామూలు నార్మల్ ఫ్రీజర్లోనే. ఇది చూడండి, నేను marinate చేస్తూ ఉంటుంటే ఆడు చూసారా నిమ్మకాయని నాకేసి ఆడు ఎక్స్ప్రెషన్స్ చూడండి ఒకసారి. కేయు కేయు, ఎలా ఉంది? బాగుందా టేస్ట్? బాగుందా?
అగో బాగుందంటండి. నేను వీడియోలో ఇలా ఇలా అంటాను కదా చెయ్యి, అది చూసి వీడు కూడా నేర్చుకుని సేమ్ అలాగే ఇమిటేట్ చేస్తున్నాడు. అది వాళ్ళ డాడీతో చెప్తున్నాడు, అది బాగుందంట. నేను వాడి ఎక్స్ప్రెషన్స్ కోసం అని ఇంతసేపు వీడియో ఉంచేసానండి. ఆడు బాగా చూడండి, వాళ్ళ డాడీకి తినిపించాలంట అది. అదిగో అదిగో వాళ్ళ డాడీకి ఎలా తినిపిస్తున్నాడు.
ఎక్సలెంట్. సూపర్. చాలు, నువ్వు తిను. అమ్మమ్మ నాన్న బాగుంది, తిను.
ఇలాగా నైట్ మా ఇంట్లోన రోజు ఇలా ఉంటుందండి. కాకపోతే వీడియో తీయడానికి వాళ్ళ డాడీ కోఆపరేట్ చేయరు, అలాగే మా బాబు కోఆపరేట్ చేయరు. తండ్రి కొడుకులు ఇద్దరికి వీడియో అంటే నచ్చదు. సో అందుకనేసి నేను ఎప్పుడు నైట్ టైం వీడియో తీయను. ఇదే ఫస్ట్ టైం అండి వీడియో తీయడం, వీళ్ళు పడుకునే టైము. ఓకే అండి, బాయ్ అండి, have a good day.